హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో చూసే ముందు వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. ఇంక ఇక్కడ వచ్చేసి పచ్చని పొలాలు చూపెడతా ఉన్నా కదా మీకైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే ఇంకా బయలుదేరినాం అన్నమాట. అంటే ఇన్ని డేస్ ఎందుకున్నామంటే మేము ఉన్న అక్కడ బోర్ ఖరాబ్ అయింది హైదరాబాద్లో, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు చేపించేదాకా అమ్మ వాళ్ళ ఇంటికన్నా అవుతున్నాం. మేము పండక్కి ఒకవేళ రాఖీ పండగకి రాలేదనుకోండి మస్తు ఇబ్బంది ఇబ్బందులు పడిపోతాం, మస్తు ఇబ్బంది అవ్వు. ఎందుకంటే వాటరు బోరు వాటర్తోనే పని కదా మనకు. ఇంకా మేము రాకెట్ల పండగకు వచ్చుడు ఒకటి అయింది. రాకెట్ల పండుగ శనివారం అయితే ఇది సోమవారం ఏమో ఖరాబ్ అయినట్టున్నది బోరు. ఇంకా మేము రాకెట్ల పండగకు వచ్చినాక ఇంకా బోర్ అయితే ఖరాబ్ అయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇక అక్కడే ఉండిపోయినాం అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇన్ని డేస్ అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈరోజు అయితే ఇంకా చేపించాలంటే ఇంటికి అయితే బయలుదేరుతా ఉన్నాం, హైదరాబాద్కి అయితే బయలుదేరుతా ఉన్నాం అన్నమాట. ఇంకా అన్నీ అంటారు వాళ్ళకేంది వాళ్ళకేంది బాగానే ఉంటారు బాగానే ఉంటారు. ఇలాంటి కష్టాలు వస్తాయండి హైదరాబాద్లో ఉంటే, అక్కడ ఉన్న వాళ్ళు అట్లా ఉంటుంది అన్నమాట. ఇంకా అనుకునే వాళ్ళు అనుకుంటారు కదా వాళ్ళకేంది వాళ్ళకేంది అని అని బాగా అనుకుంటారు. ఇంకా ఇలాంటి కష్టాలు వస్తాయి. ఇలాంటి కల కష్టాలు వచ్చినప్పుడు మేము అక్కడ ఉన్నాం కాబట్టి సరిపోయింది. అదే ఇక్కడ ఉన్నాం అనుకోండి చాలా ఇబ్బంది పడిపోతాం మేమైతే. ఇంకా అన్నీ కొనుక్కునుడే కదా మనము, చాలా డబ్బులకు కూడా చాలా టైట్ అయిపోతుంది మాకైతే. ఇంకా అక్కడైతే ఇక ఉంటాయండి మనిషి మనిషి అన్నప్పుడు కష్టాలు ఉంటాయి ఖచ్చితంగా. ఇక ఇక్కడైతే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం అన్నమాట. ఇంక ఇక్కడైతే మేము బయలు బయలుదేరే ముందుకు వర్షం పడింది అక్కడ అమ్మ వాళ్ళ ఇంటికాడ. అంటే అంతటి ఉన్నది ఆ వర్షం. కాకపోతే ఇంకా మేము బయలుదేరే టైంకు వర్షం తగ్గిందనమాట. ఇక తగ్గినాకనే బయలుదేరినాం. అండ్ అమ్మ వాళ్ళు ఉండి వర్షం పడుతుంది వద్దులే వద్దులే అని చెప్పేసి కూడా అప్పటికంటనే ఉన్నారు. ఇంకా అయితే ఇక మేము ఇప్పటికీ చాలా డేస్ అయిపోతుంది ఇంకా ఇక్కడ ఉండి అని మేము కూడా ఇంకా బయలుదేరి ఆ వర్షం వర్షం మేము ఆ వర్షం అయితే లేదు మేము బయలుదేరినప్పుడు. కాకపోతే ఇక్కడికి ఇక్కడ పెట్నేపూర్కి వచ్చినాకనే ఏమో స్టార్ట్ అయింది ఇక వర్షం, ఫుల్గా స్టార్ట్ అయింది వర్షం. మామూలు వర్షం కాదు అది, బీభత్సంగా పడిపోయింది. పెగ్నేపూర్కి రాగానే చాలా వర్షం పడిపోయింది. ఇంకా ఇంకా ఆ వర్షంలో మళ్ళీ నైట్ ఎక్కడ ఆగొద్దు అని చెప్పేసి, నైట్ కదా అని చెప్పేసి అసలు రోజులు మంచిగా లేవు అని చెప్పేసి ఇంకా నైట్ కూడా ఎక్కడ ఆగలేదు మేమైతే. ఒక షాప్ బిర్యానీ షాప్ బిర్యానీ షాప్ కాడ ఆగి ఇంకా బిర్యానీ తినేసి, హోటల్ ముందు ఆగి బిర్యానీ తినేసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట అదే వర్షంలో. ఇంకా మనకు బండి కాబట్టి మంచిగా కొద్దిగా వర్షంలో తడవకుండా అయింది. ఇంక ఇక్కడ నైట్ ఇంటికి వచ్చే వరకు టెన్ థర్టీ ఏమో ఉంది. టెన్ టెన్ కాదు సారీ నైన్ థర్టీ అయింది. నైన్ థర్టీ వరకు ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకా వర్షం అయితే ఎక్కడ పడలేదు కానీ కాకపోతే ఒక పెగ్నపూర్లో వర్షం పడింది. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వచ్చేదాకా వర్షమే. మళ్ళీ ఇంటికాడ బండి పెట్టి బండి దిగి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా వర్షం తగ్గిపోయింది అనమాట. మంచిగా వర్షం అయితే మాకు సపోర్ట్ మంచిగా చేసింది. ఇంకా అక్కడైతే ఇక తెల్లారి మళ్ళీ నేను వరలక్ష్మి వ్రతం రోజు తెల్లారే రాకెట్ల పండుగ అయింది కాబట్టి తెల్లారే పోయినాం కాబట్టి ఇవన్నీ ఎక్కడి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయినాం అన్నమాట. అండ్ ఇంకా చాలామంది అలా చే అలానే చేసి ఉంటారు. తెల్లారే శనివారం కాబట్టి మబ్బులో లేచి అన్నీ చేసుకున్నా. తొందర తొందరగా మళ్ళీ వరలక్ష్మి కలశం కదిలిచ్చు కదిలిచ్చుడు ఇవన్నీ చేసుడు, కొబ్బరికాయలు కొట్టుడు చాలా రెండు రెండున్నరకేమో లేచిందంటే అట్లా లేస్తేనే ఎక్కడి ఎక్కడ సర్ది పెట్టేసిన. కాకపోతే ఇక్కడ కొబ్బరికాయలు తీసుకోవడం మర్చిపోయాను అన్నమాట. నేను కొబ్బరికాయలు తీసుకోపోతే బాగుండేది. చిన్న చిన్న పూ చిన్న చిన్న దోమ తయారైంది అన్నమాట. కొబ్బరికాయలు తీసుకుపోతే బాగుండేది. ఒక కొబ్బరికాయలు ఇక్కడ పెట్టేసిపోయినా. ఇంకా వచ్చినాక మొత్తం ఫుల్ ఫ్యాన్ పెట్టేసి మొత్తం రూమ్ స్ప్రే ఉంటుంది కదా అది కొట్టేసిన అనమాట. మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయింది ఇప్పుడు రూమ్ అయితే. ఇంకా మళ్ళీ అన్నీ ఆ డెకరేషన్ పెట్టిన క్లాత్ కూడా అట్నే ఉండే కదా, క్లాత్ కూడా తీయలేదన్నమాట. ఇంకా క్లాత్ అవన్నీ తీసుకొని మంచిగా మార్నింగ్ స్నానం చేసేసి స్నానం చేసి అవన్నీ తీసిన తీసినాక ఇంకా ఫోటోలు కూడా మళ్ళీ దేవుడి సెల్ఫ్ మొత్తం క్లీన్గా నీట్గా కడిగిన, ఫోటోలు కూడా నీట్గా కడిగిన అనమాట. మళ్ళీ ఆ రోజు నుంచి వెళ్ళి మళ్ళీ పూజ చేయలే కదా, ఇంకా అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి ఇంకా మంచిగా నీట్గా అన్నీ కడిగేసుకున్నాను అనమాట. అన్నీ కడిగేసుకొని మంచిగా సెల్ఫ్ మొత్తం కడిగేసి తర్వాత ఇక్కడ ఫోటోలు కూడా నీట్గా కడిగి పెట్టేసిన. కడిగి పెట్టేసి మళ్ళీ కొత్త వస్త్రం ఉంటే ఆ వస్త్రం కూడా వేసిన అన్నమాట. ఆ వస్త్రం కూడా వేసేసి మంచిగా పూజ అయితే చేసుకున్నా. పూజ చేసుకుంటే మైండ్ ఫ్రెష్గా బాగుంటుంది అన్నమాట. మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నా, ఎక్కడి అక్కడ మొత్తము కిచెన్, హాల్, బెడ్ మొత్తం క్లీన్ చేసేసిన. ఇక ఆడవిడిగా ఇవి సర్ది ఆడవిడిలో ఆడవిడిగా పోయినాం కదా ఊరికి. బెడ్ మీద ఇంకా అవన్నీ తీసేసిన మంచిగా. అదే నేను అమ్మవారికి పెట్టిన అలంకరించిన నగలు గిట్ల అన్నీ మన ఆ టేబుల్ మీద పెట్టిపోయాను అన్నమాట. ఇంకా అవన్నీ మళ్ళీ స్నానం చేసి మంచిగా తీసుకొని ఎక్కడెక్కడ పెట్టేసరికి నాకు ఆ రోజు పూజ పూజ తొందరగానే అయిపోయింది. మళ్ళీ ఇవన్నీ సర్దే వరకు టెన్ అయిపోయింది అనమాట. ఇంకా అట్లుంటుంది పని. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు తెల్లారి రాకెట్ల పండుగ వచ్చింది కాబట్టి కొద్దిగా రిస్క్ ఎక్కువైంది. ఇంకా ఇక అక్కడైతే పూజ మొత్తం అయిపోయినాక పూజ ప్రశాంతంగా చేసుకున్నాక తర్వాత పూలు తీసుకొచ్చిన ఆయనైతే ఇంక ఇక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను. ఈరోజు వీడియో ఇంతే. రేపు.